ఇప్పుడున్న పరిస్థితులలో ఈ రోజులలో చూస్తే kcr ఒక్కసారిగిన బయటకు వచ్చిర్రంటే టీఆర్ఎస్కు సంబంధం లేని నార్మల్ ప్రజలు కూడా బయటకు వచ్చి మేము మీ వెంట ఉంటాం అని వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ congres హామీలు ఇచ్చినాయి ఒక్కదానికొకటి అసెంబ్లీలో కూడా మాట్లాడితే ఏం మాట్లాడుతుర్రు అనేది, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంది, ఇప్పుడు మాట్లాడే మాటలు ఏంది అనేది మొత్తం ప్రజలు గమనిస్తుర్రు. రానున్న రోజులల్లో టీఆర్ఎస్ పార్టీకి ఒక 119కి 110 సీట్లు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. నార్మల్ సాధారణ జనాలు మాత్రం మీ వెంట మేము ఉంటాం kcr సారు అని ముందుకొచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళు 2 లక్షల రుణమాఫీ అని అన్నారు. నిన్న తుమ్మల గారు మాట్లాడుతూ 2 లక్షల లోపు మాత్రమే ఇస్తా అంటారు. అదే ఎలక్షన్లో హామీలు ఇచ్చినప్పుడు 2 లక్షల పైచీలకు మీరు తీసుకొచ్చుకోర్రి, డిసెంబర్ 9 నాడు ఇస్తా చేస్తా అని చెప్పి ఊదరగొట్టిన మనుషులు ఇప్పుడు మొన్న మొన్న కేబినెట్ మీటింగ్లో పెట్టుకొని కూడా 2 లక్షల పైచీలుకున్న వాళ్ళందరి రుణమాఫీ చేస్తా అన్నారు. ఇప్పుడు చూస్తే 2 లక్షల లోపు మాత్రం ఇచ్చినామనే మాట మాట్లాడుతున్నారు. ఈ రోజున మా కరీంనగర్ నుంచి రైతులు కూడా రేపు అసెంబ్లీ ముట్టడి అని కార్యక్రమం పెట్టారు. ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోతున్నాయి. కాళేశ్వరం వాటర్ రివర్స్ పంపింగ్ చేయలేక, అంటే kcr మీద ఒక అభాండం నెట్టేసి ఈ kcr చేసిన పథకం ప్రజలకు పోవద్దు అనే ఒక్క kcr మీద నెపంతో మొత్తం కాళేశ్వరం వాటర్ని రిటర్న్ తీసుకురాక కొన్ని లక్షల పంటలు ఎండిపోయే పరిస్థితి ఉన్నది. ఈ రకంగా చూస్తే అంటే ఎవరైతే కొంత 4 జిల్లాలు నల్లగొండ కానీ, మహబూబ్ నగర్ కానీ, వరంగల్ కానీ, ఖమ్మం కానీ కాంగ్రెస్కు ఓటేసిన ప్రతి ఒక్కరూ తలకాయ కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈ సిచ్యువేషన్ చూస్తే రైతు బంధు ఫస్ట్ అన్నారు మొత్తం అన్ని ఎకరాలకు వేస్తా అన్నారు. ఇప్పుడు అంటారు 5 ఎకరాల లోపు వేస్తా అంటారు. ఏమన్నా అంటే గుట్టలకు ఇచ్చిర్రు, చెట్లకు ఇచ్చిర్రు అని అంటారు.
కానీ అది వాస్తవం కదా, బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు గుట్టలకి, రాళ్ళకి, రప్పలకి అన్నిటికీ ఇచ్చినామని కూడా అది వాస్తవం కదా.
kcr ఒక మాట చూసుకుంటే మనం ఆదిలాబాద్ కానీ నిర్మల్ కానీ ఒక్కొక్క రైతుకు 20 ఎకరాల భూములు ఉన్నాయి. కానీ వాటర్ లేక వాళ్ళు కూడా వలసపోయే పరిస్థితి ఉన్నది. దాన్ని ఒకసారి మనం గమనిస్తే kcr వచ్చిన తర్వాత ఆ రైతు బంధు వేస్తుర్రు. ఆ రైతు బంధు పైసలతోటి వాళ్ళు మొత్తం సాగు చేసుకొని పంటని తీసుకొచ్చారు. ఒకప్పుడు మనం చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 60 లక్షల మెట్రిక్ టన్నులు దిగుబడి వస్తే ఇప్పుడు కాళేశ్వరం రివర్స్ పంపింగ్ అయిన తర్వాత 3 లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది అని అంటే దానికి మూల కారణం రైతు బంధు ఒకటి. రైతు చాలామంది బయటకు పోయిన చాలా ఇప్పుడు ఉత్తర తెలంగాణలో చూసుకుంటే చాలామంది బయట కంట్రీస్కు వలస వెళ్ళిర్రు. వాళ్ళు కూడా వచ్చి మాకు పెట్టుబడి సాయం వస్తుంది, మేము మాకు పెట్టుబడికి పైసలు లేకున్నా kcr గారు రైతు బంధుతోటి సాయం చేస్తుర్రు అనే ఉద్దేశంతో వచ్చి పంటలు చేసుకునేందుకు అలవాటు పడ్డారు. ఈ 10 సంవత్సరాలు పచ్చగా ఉన్నది తెలంగాణ. ఈ congres వచ్చి 15 నెలలు అయిన తర్వాత ఎక్కడ పోతే అక్కడ నేలలు ఎండిపోతున్నాయి, పొలాలు వేసిన పంటలు ఎండిపోతున్నాయి.
congres నాయకులు చెప్తా ఉన్నారు కదా, 10 సంవత్సరాలు ఎక్కడ చూసినా ఎండుకుపోయిన పరిస్థితి కనిపించింది. congres వచ్చిన తర్వాత 15 నెలల్లో మొత్తం సస్యామలంగా పచ్చగా కనిపిస్తున్న అభివృద్ధి మొత్తం కనిపిస్తా ఉన్నది అని కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా.
అన్న ఒకటి చెప్తున్నా, అసెంబ్లీలో నిన్న మొన్న వివేక్ గారు ఇంకో ఎమ్మెల్యే గారు మొత్తుకుంటుర్రు, మా ఏరియా ఎండిపోతుంది, మా పంటలు ఎండిపోతున్నాయి, మాకు నీళ్ళు ఇవ్వండి మహాప్రభు అని వాళ్ళ congres ఎమ్మెల్యేలే మాట్లాడుతుర్రు అని అంటే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ సిచ్యువేషన్ ఎంత దిగజారింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితులలో 100% చెప్తున్నాం, ఏ ఎలక్షన్ వచ్చినా ఏది వచ్చినా అని kcr వెంబడ మేము వస్తాం, పరిగెత్తుకుంటూ వస్తామనే రకంలో ప్రజలు ఉన్నారు. వీళ్ళు రేపటి రోజున కూడా ఊర్లలోకి వస్తే కూడా ఎమ్మెల్యేలను తిరగబడి కొట్టేందుకు, రాళ్ళు పట్టి కొట్టేందుకు రెడీ ఉన్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
పంట పొలాలు ఎట్లుంది ఈ congres ప్రభుత్వం వచ్చిన తర్వాత కరీంనగర్లో పరిస్థితి ఎట్లుంది?
కరీంనగర్ పరిస్థితి అంటే మొదట పారదానికి కొసకండి దాన్ని నీళ్ళు వత్తలేవు సరిగా, కరెంటు సుధా మునుపటి లెక్క ఉంటలేదు.
అంతేనా?
గదే నడుతుంది. ఇక పొలాలు సుధా మొదట వండుతా మొదట ఉన్నలే వారదానే కొసకున్నలే ఎండుతున్నాయి, అవి ఉన్నాయి. ఇంకేం చేస్తాడు, ఆడోళ్ళకి బస్సు ఫ్రీ పెట్టిండు, వాళ్ళని తిరగమన్నాడు. ఇక మనకైతే రైతు బంధు వేసిండు, సగం వేసిండు, సగం అన్నీ పెట్టిండు. ఇంకా ఇది సుధా రైతు బంధు కరెంటు సుధా కొంతమందికి మొదలు ఇచ్చిన వాళ్ళే ఇచ్చిండు, మా మాఫీ మళ్ళీ వెనక చర్యలలో ఏం లేవు,
అంతేనా?
రుణమాఫీ లేదు రైతులకు, ఏది లేదు. మునుపటి నెల సగం సగం ఇచ్చిండు అని చెప్పుడే కానీ కొన్ని వేసుడు మళ్ళీ మొదటికి పెట్టుడు కాలేదు కదా.
రుణమాఫీ కంప్లీట్ అయిపోయింది అన్నారు కదా.
మా ఊళ్ళోనే కొంతమందికి కాలేదు. మా పక్క మన మా బామారికే 2 లక్షలు రుణమాఫీ కాలే. ఇప్పుడు ఇక్కడ నా పక్క పని కూడా అడుగురు మరి. మొన్న 5 లక్షలు 5 ఎకరాల లోపల వాళ్ళకి వేస్తున్నాడు, 3 ఎకరాల లోపల వాళ్ళే సుధా పూర్తి కాలేదు, ఇంకా అట్నే ఉన్నారు. మరి ఇంకా ఇది సుధా లేదు, రైతు బంధు సుధా లేదు. ఇవన్నీ ఎవి లేవు. మునుపున్న దాంట్లో సగం సుధా వేస్తాను అంటాను కానీ వేసింది అయితే లేదు పూర్తిగా.
చెప్పుకుంటూ పోతుండు.
చెప్పుడు వేస్తాడు, వేసేది. మొన్న సుధా ఇగో పొలగాళ్ళు చదువుకున్న వాళ్ళకు 25,000 వేస్తానని 30,000 వేస్తాను వేసిండు. అయినా ఇప్పుడు కానీ వేసిండు, ఎవరికి వేయలే మరి, అంతకంతే ఉంది. వేసుడు వేస్తా అనుడు మందే కానీ వేసుడు అయితే లేదు. గట్లుంది పరిస్థితి అయితే గట్లుంది. మునుపు పెద్ద అంటే ఆడు వేసిండు, కొంతమంది ఆపిండు. వీడికంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు, మళ్ళీ ఒకటే ప్లాయిలేటు ఊరు అని ఒకటే ఊరు పెట్టిండు. మండలానికి ఒక ఊరికి ఇస్తా అంటే అది మా 15 ఊర్లు బంద్ ఉన్నాయి మండలంలో.
ఇప్పుడు జనాలు అనుకుంటారా మళ్ళీ revanthreddy సార్ రావాలి మళ్ళీ అని?
ఇక రావాలంటే revanthreddy సావలు రావాలని ఇంకా 3 ఏళ్ళు ఉంది ఎలక్షన్. 3 ఏళ్ళ వరకు అప్పుడు మళ్ళీ kcr వేస్తాడు.
ఎందుకు kcr రావాలని ఎందుకు అనుకుంటున్నారు?
మరి ఇంకా ఇప్పుడు పరిస్థితి లేదు కదా, 10 ఏళ్ళ పాలన ఆడాది 15 నెలలనే కనిపిస్తుంది ఇబ్బంది.
అభివృద్ధి ఏం కనిపించింది 10 సంవత్సరాలు?
ఇప్పుడు మందు బస్తాలు 10 ఏళ్ళ మందు బస్తాలు ఉంటే ఫోన్ చేస్తే ఆటోలో ఇంటికేసి కాచిండు. మొన్న చెప్పులు లైన్లో పెట్టి నిలబడ్డారు. మొన్న చూసిరు మీకు తెలిసే చెప్పులు లైన్లో పెట్టి నిలబడి మందు ఆ పరిస్థితికి వచ్చింది.
అంటే ఆ పరిస్థితికి వచ్చింది.
మునుపు congres ప్రభుత్వం ఎట్లుంది, ఇప్పుడు కట్టినే వచ్చింది. మొన్న 10 ఏళ్ళు ఆటోనికి ఫోన్ చేస్తే 10 బస్తాలు వేసుకారంటే వేసుకొచ్చిండు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
అంటే పోయిన గవర్నమెంట్లో.
పోయిన గవర్నమెంట్లో ఆటోనికి ఫోన్ చేస్తేనే వేసుకొచ్చిండు. ఇప్పుడు మనం పోయి చెప్పులు లైన్ నిలబెట్టి ప్రతి సొసైటీలో చూద్దా నిలబడితే అవి రెండే బస్తాలు పోతే చెప్పులు మళ్ళీ ఒంటెలకి అయితే చెప్పులు లైన్ పెట్టే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. మరి అప్పుడు ఎటు పోయినాయి మందు బస్తాలు, ఇప్పుడు ఎటు పోయినాయి? అప్పుడే ఉంటే ఇప్పుడే ఉండే. ఏమనంటే ఏమైనా కాళేశ్వరం కుంగింది కుంగింది, వాడు తిన్నాడు కుంగిండి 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 అని వాడిని నూకుతారు కానీ దాన్ని అయితే రిపేర్ చేయలే, నీళ్ళు ఇవ్వలే. అదే బదనాం చేసాడు తప్ప ఇంకోటి ఏది లేదు. అంతే. వరకు అయితే గట్ట జరుగుతుంది.
అంతేనా? అంటే అభివృద్ధి ఈ 15 నెలల్లో ఎక్కడ జరిగినట్టు కనిపించలే.
kcr జరిగినట్టు ఇవే అనుడు మందేం కానీ జరిగినది లేదు. మహిళా సిలిండర్లు పెట్టిండు, అవి అందరికైనా ఆనాడు పెట్టిన వాళ్ళకి అయినా మళ్ళీ వెనక పెట్టిన వాళ్ళకు ఆడ సిస్టమ్ ఓపెన్ అయితే లేదు, అది ఓపెన్ అయితే లేదు అంటారు కానీ మళ్ళీ అయితే ఇచ్చలేదు. మళ్ళీ కొత్త వాళ్ళు పింఛన్లు ఇస్తా అన్నాడు, ఒక పింఛన్ శుద్ధి ఇచ్చిండు ఎవరకు అప్పుడు ఇచ్చినా కానీ మళ్ళీ ఒక పింఛన్ 3000 ఇస్తా అన్నాడు, ఉదాహరణలు ఇచ్చిండా? ఇవ్వలే. అది పెండింగ్ ఏముంది, అన్ని పెండింగ్ అనుడు మాత్రమే కానీ పెండింగ్ పూర్తి మాత్రమే చేయాలి.
అంతేనా?
అది ముచ్చట.
కాదా ఇప్పుడు సీజన్ వచ్చింది, అందరు పెళ్లి చేసుకుంటారున్నారు కదా, మరి తులం బంగారం సంగతి ఏంటి?
ఈ ఆ తులం బంగారం ఇచ్చిన అనుడు మందే కానీ ఎవరికైతే వాళ్ళకి ఇవ్వలే. మా వాళ్ళని అయితే తులం బంగారం అవి చూద్దా కళ్యాణ లక్ష్మి అనేది పాత శాంక్షన్ అయినా ఇచ్చారు కానీ వీళ్ళు కొత్త శాంక్షన్ చేసైతే ఒకటి ఇవ్వలే.
సరే, తులం బంగారం పక్కన పెడితే అంటే కళ్యాణ లక్ష్మి కూడా ఇచ్చే పరిస్థితులు లేరు వీళ్ళు.
కళ్యాణ లక్ష్మి చూద్దా ఇవ్వలే, పాత శాంక్షన్ అయిన బాబతే ఇచ్చారు, కొత్త శాంక్షన్ అయినా లేవు, ఇచ్చినాయి లేవు ఇవరకు అయితే.
అంతేనా?
ఆ తులం బంగారం పక్కకు నేను ఇవన్నీ ఇవ్వాలి పాత అన్న అవి అవి అనుకుంటారు, చెప్తారు సార్ చేంజ్ కావాలని అనుకుంటారు.
అంటే జనాలు అనుకుంటున్నారు మళ్ళీ kcr రావాలి, పరిపాలన చేంజ్ కావాలి.
ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా ప్రభుత్వం చేంజ్ అవుతుంది,
అంటే అంత వ్యతిరేకత ఉన్నారు.
అంత వ్యతిరేకత ఉన్నది అట్లా. ఇప్పుడు ఎప్పుడు.
అంతేనా?